హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో అంటే తెలుసా, గారెలు వీడియో. ఈ టైప్ గారెలు మీరు ఎప్పుడన్నా వేసారో లేదో తెలియదు కానీ అసలే వచ్చి పండగలో తీర్థాలో ఈ టైప్ గారెలు కానీ వేసారనుకోండి, వచ్చిన చుట్టాలు ఉండమన్నా ఉండరు, మనకదే కావాలి మరి. గారెలు పులుసు పెట్టుకుంటే బాగుంటుంది కదా అని ఊర్లోకి వెళ్ళి ఇరవై రూపాయలు గారెలు తెచ్చరని ఏ పిల్లడిగాలు చెప్పామనుకోండి, సైకిల్ లేదు నా దగ్గర సైకిల్ కొనివ్వు అని అడుగుతాడు. ఇప్పుడు నా ఇరవై రూపాయల గారెల కోసం వాడికి రెండు వేలు పెట్టి సైకిల్ కొనివ్వలేను. అంత అవసరం లేదనిపించి ఇమీడియట్గా పప్పు నానబెట్టాను. బొబ్బరి పప్పు కాబట్టి గంట నానితే సరిపోద్ది. కొంచెం నీళ్ళు ఎక్కువయ్యేసరికి గారెని హక్ చేసేసుకుంటున్నావా కళాయి నువ్వు, మాకు తెలుసులే కొంచెం నీళ్ళు ఎక్కువైపోయాయని ఏదో ఆలోచించుకుంటూ రుబ్బాను. అమ్మో ఏదో ఆలోచన అంటే ఏటో అనేసుకుంటారు. అదే మరి ఇడ్లీ కనుక్కొని రుబ్బిస్తాను అలాగా. ఈ గారి స్పెషల్ ఏటో తెలుసా, బొబ్బరి పప్పుతో పాటు అమ్మో మర్చిపోయానేటి, పెసరపప్పు కూడా వేసాను. ఈ గారెలకి పోలికలు లేవు కొంచెం నీళ్ళు ఎక్కువయ్యేసరికి. అయినా పోలికలతో పనే ఉంది, టేస్ట్ ఉండాలి కానీ. నాకైతే అలా ఉన్నా పర్లేదు అమ్మో, నోటికి కమ్మగా తగిలితే అంతే చాలు మరి. గారి కవర్ మీద కూడా నిలబడలేదు, వేయడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉందని ఇదిగో పక్కనక్క ఉల్లిపాయలు కోసేసింది. ఇందులో చాలా వేసాను తెలుసా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు అన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. క్యారెట్ కూడా వేసుకోవచ్చు. అమ్మో మీరు గడుసోలే, ఉల్లిపాయలు తప్ప మాకేం కనబడలేదంటారు. ఉల్లిపాయలు ఒకటే పెద్దవి కోసాను. ఈ రుబ్బు ఎలా తయారు చేసాను తెలుసా, గ్లాస్ పప్పు కొబ్బరిపప్పు వేసాను, పావు గ్లాస్ పప్పు పెసరపప్పు వేసుకున్నాను. మీకు కావాలంటే కొట్టుమే పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, ఈ పప్పు వేయాలని రూల్ అయితే లేదు. చుట్టాలు వెళ్ళిపోతారు అన్నాను కదా అని ఈ నాటు పప్పు వేయాలని మాత్రం అనుకోకండి. ఆ రెండు పప్పులు శుభ్రంగా తొక్కు తీసి శుభ్రంగా కడిగేసుకొని ఇసుక రాళ్ళు గాలించుకొని గ్రైండర్ కూడా కడిగి గ్రైండర్లో వేస్తాను పప్పు. చెప్పాను కదా మీకు మరి నీళ్ళు ఎక్కువైపోయాయని. ఈ రుబ్బు నలిగిపోయింది గారెలు వేసేసుకోవచ్చు అనే టైంలో మీరు ఏం చేస్తారు తెలుసా, రుబ్బు తీయకుండా గ్రైండర్ ఆపండి ఫస్ట్. ఈ నానబెట్టిన పెసరపప్పు ఎంత ఉంటే అంత గట్టిగా పిండుకొని వేసుకుందామే. అసలే మనం రుబ్బులో నీళ్ళు ఎక్కువ వేస్తాం. గ్రైండర్ తిరుగుతూ ఉన్నప్పుడు పప్పు వేయకండి, పప్పు కూడా మెత్తగా అయిపోద్ది. ఈ నానబెట్టిన పెసరపప్పుతోని సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరీ ఎక్కువ నలిపోకూడదు, జస్ట్ రెండు రౌండ్లు తిరిగితే సరిపోద్ది. మరీ మెత్తగా అయిపోకూడదు పెసరపప్పు, సగం నలిగి పెసరపప్పు మాత్రం మనకి కచ్చపచ్చగా కనబడాలి మరి. అప్పుడు మనకు నచ్చినవన్నీ కోసేసేసుకోవడమే. చెప్పాను కదా, ఈ విధంగా వండుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. నేను వండితే చుట్టాలు వెళ్ళిపోతారని అన్నాను కానీ మీరు వండితే వెళ్ళిపోతారని అనలేదు. అమ్మోయ్ నిజంగా నా చేతితో వేసేసరికి వెళ్ళిపోతారు, ఇంకెప్పుడు బ్రతిమలాడి రమ్మన్న రారు. చూసారా, నీళ్ళు ఎక్కువయ్యని రెండు ఉల్లిపాయలు ఎక్కువ వేసేసరికి గారి నిలబడిపోయింది కళాయిలో. కళాయి బాగా ఫీల్ అవుతున్నట్టుంది, గారిని హక్ చేసుకోవడం అవ్వట్లేదు ఇప్పుడని. పాప మీ రెండు పక్షుల్లా ఎదురు చూస్తున్నాయి, గారెలు వేయడం అయితే వేసింది కానీ మాకెప్పుడు ఎడుతుందా అని. ప్లేట్లో గారెలు ఉండవు కళాయిలో తప్ప. అందుకే మరి బ్రతిమలాడుకోవాల్సి వచ్చింది ఇద్దరిని, ఏం చేస్తాం మరి. చూసారా, ఇందాకటి వాయి మీద ఈ వాయి మంచి దీపావళి భూచక్రాల్లో వచ్చాయి. కొంచెం మరి మర్యాద పూర్వకంగా ఉండాలంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఈ భూచక్రాలే వేసేయండి. బొబ్బరిపప్పు గారెలు అందరూ వండుకుంటారు, కానీ ఇందులో పెసరపప్పు కూడా వేసి వండుకుంటారని చాలా మందికి తెలీదు. అంటే కొంతమంది నన్ను అడిగారు, అందుకే చెప్తున్నాను. ఈ శీతాకాలం బయటను పొయ్యిలు పెట్టుకొని పిండి వంటలు వేడివేడిగా వండుకొని తింటే ఎంత బాగుంటది. వండినప్పుడు పెద్దగా తినాలనిపించలేదు కానీ వీడియోకి వాయిస్ ఇస్తుంటే ఇప్పుడు మనసులో అవుతుంది నాకు. తినడానికి ఇప్పుడు లేవు మరి, మీరు వండుకుంటే పంపండి. ఇది మరి మూడో వాయ.
ఈ వాయి కూడా వేసుకుంటే సరిపోద్ది. ఒక వాయికి ఐదు గారెలు వచ్చాయంటే ఎన్ని? మొత్తం పదిహేను గారెలు. ఈ బొబ్బరిపప్పు పెసరపప్పు గారెలు మీరు ఎప్పుడైనా వేసుకొని ఉంటే తినుంటే నాకు మాత్రం కామెంట్ చేయండి ప్లీజ్. అన్నిటికీ కామెంట్ చేయమని అడగడు కానీ దేనికి కామెంట్ చేయరు. అందుకే నా మనసు చాలా బాధపడిపోతుంది. ఇక్కడ రుబ్బు కూడా మొత్తం అయిపోయింది, తెపాలంతా ఊడ్చేసాను. ఇవి కూడా అయిపోతే తినేయడమే వేడివేడి కూర్చొని. పుల్లలు మాత్రం మంచిగా కాలుతున్నాయి, కొద్దిగా గాలి డిస్టర్బ్ చేసినా అందుకే బాగా ఉడిపోయి గారెలు. గారి కలర్ చూసి చెప్తున్నాను నేను, తిన్నానని తెలిసిపోయిందే ఎటు కొంపదీసి. అబ్బే అస్సలు గారిని ముట్టుకోలేదు నిజం. ఈ వేడివేడి గారెలు చికెన్ మటన్ జ్యూస్లో ముంచుకొని తింటే అబ్బా టేస్ట్ మాత్రం ఎక్కడికో పోద్ది. ఎక్కడికో పోతే ఎందుకు తెచ్చుకోవడం? మన సబ్స్క్రైబర్స్ తిట్టుకుంటారు, దగ్గరుంటే కొడతారు కూడా, ఏటి ఎప్పుడు నాన్ వెజ్ గోలే తిండి గోలేనా నీకని. గోల తప్ప ఏముండదమ్మా మనకి, నిజం నమ్మండి నన్ను. కష్టపడి మొత్తానికి ఇంటి పక్క అక్క సాయంతో గారెల వంటకం పూర్తి చేశాను. ఎక్కడ ఎక్కడ సర్దుకోవాలి ఇప్పుడు మరి. తినడానికి అలుపు రాదు కానీ ఇలాంటి పిండి వంటలు వండితే మనసుకు మాత్రం గొప్ప అలుపు వచ్చేద్దా తోముకోవడానికి. పాపం ఇందాక నుంచి పక్షిలాగా ఎదురు చూసేస్తుంది, గారె అయితే ఉండరు కానీ చికెన్ జ్యూస్ ఏదని. ఈ గారె మొక్క నెట్టకపోతే నాకు మొక్క లాగేద్ది. తోముడు కార్యక్రమం తర్వాత అయినా పెట్టుకోవచ్చని పొయ్యి దగ్గర కూర్చొని తినుడు కార్యక్రమం పెట్టాం అందరం కూడా. నేను వండిన గారెలు ఎలా ఉన్నాయని విసుగొచ్చేలాగా అడుగుతున్నాను పది పది సార్లు, బలవంతంగా చెప్పించుకుంటున్నాను మరి సూపర్గా ఉన్నాయి సూపర్గా ఉన్నాయని. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఈ గారెలు మాత్రం భలే టేస్ట్గా ఉంటాయి. మీకు నమ్మకం కలగాలంటే ఇంట్లో చేసుకోవాలి. అలాగే మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు గారె పెట్టలేదని అలుగుతారా ఏటు కొంపతీసి? అలక్కండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.